ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. mangalagiri బాపనయ్య నగర్ శ్రీ కోదండ రామాలయంలో శ్రీరామనవమి మహోత్సవాలలో భాగంగా చివరి రోజైన సోమవారం రాత్రి స్వామివార్ల పవళింపు సేవ ఉత్సవం, అన్నదాన కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా గుంటూరు టీడీపీ పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు దామర్ల రాజు, షేక్ రియాజ్, గోవాడ దుర్గారావు, దిడ్ల సత్యానందం, తురకా వీరశేఖర్, కదం రాంబాబు, కమిటీ ప్రతినిధులు కోలా శ్రీను, తోట కరుణకుమార్, గాజుల క్రాంతి, కామినేని వీర్రాఘవులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
శ్రీరామనవమి పండుగను పురస్కరించుకొని గత కొన్ని రోజులుగా ఆ శ్రీరామునికి పూజలు అభిషేకాలు చేస్తూ ఈ రోజున mangalagiri పట్టణంలోని బాపనయ్య నగర్ ప్రాంతంలో శ్రీ కోదండ రామాలయం కమిటీ వారి ఆధ్వర్యంలో పూజలు పూర్తి చేసుకొని అన్న సమారాధన కార్యక్రమాన్ని కమిటీ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకోవటం, దీనికి మాజీ కౌన్సిలర్ సత్యానందం గారు, అలాగే స్థానిక నాయకులు కోలా శ్రీనివాసరావు గారు, కరుణ గారు, అలాగే వీరశేఖర్ గారు, అలాగే పట్టణ పార్టీ ప్రధాన కార్యదర్శి రియాజ్ గారు, ఉపాధ్యక్షులు దుర్గారావు గారు, అలాగే ఇతర పెద్దలందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బాపనయ్య నగర్ ప్రజలు పాల్గొనడం జరిగింది. ఆ సీతారామ స్వాముల వారి ఆశీస్సులతోటి అంతా మంచి జరగాలని, అలాగే ఈ కార్యక్రమం ఇక్కడున్న కమిటీ వారు ఇది మూడో సంవత్సరం, భవిష్యత్తులో కూడా మరిన్ని కార్యక్రమాలు కొనసాగించాలని, ఆ సీతారామ స్వాముల వారు, ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అన్నదాన కార్యక్రమంలో సుమారు పదిహేను వందల మంది పైచులకు పాల్గొని స్వామివారి కృపకి పాత్రలవుతున్నారు. వారందరూ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ కమిటీ వారిని మరొకసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీరామ్. శ్రీ బాపయ్య నగర్లో ఇరవై ఎనిమిదవ వార్డు శ్రీరామ కో కోదండరామ ఆలయంలో ఇది మూడో సంవత్సరం అన్నదా అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం నాయకులు పోతినేని శ్రీనివాసరావు గారు, రియాజ్ గారు అందరూ వచ్చి ప్రజలు సహాయ సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేస్తున్న మూడు సంవత్సరాల నుంచి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. బాపనయ్య నగర్లో వెంచేసి ఉన్న శ్రీ కోదండ రామాలయం వద్ద అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుందండి. మూడో వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ మన కమిటీ వారి ప్రజల సహకారంతో అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుందండి. కాబట్టి బా బాపనగర్ ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మా కమిటీ వారికి కూడా ఈ అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారికి కూడా మా అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ముఖ్య అతిథులుగా పోతినేని శ్రీనివాసరావు గారికి, గోవాడ దుర్గారావు అన్న గారికి, షేక్ రియాజ్ గారికి, దామర్ల రాజు గారికి అందరికీ మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. శ్రీరామనవమి పండుగ తర్వాత మరి పదహారు రోజుల పండుగ నిర్వహించుకోవడం ఆనవాయితీగా వచ్చేది. సో మరి ఈరోజు ఇరవై ఎనిమిదో వార్డు బాపని నగర్లో మరి వెంచేసిన శ్రీ సీతారామస్వామి గుడి వద్ద మరి అన్న సమారాధన కార్యక్రమం కమిటీ వారి సభ్యులు దాతల సహకారంతో నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఆ శ్రీరామచంద్రుని యొక్క ఆశీస్సులు ప్రజలందరికీ కూడా ఎల్లవెల్ల ఉండాలని చెప్పని, మరి అందరికీ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ.
పాత mangalagiri మహాలక్ష్మమ్మ చెట్టు వద్ద సగరుల రామాలయంలో కూడా అన్నదాన కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా దేశం నేత పోతినేని శ్రీనివాసరావు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు నక్కా బాలకోటయ్య, పందేటి తిరుపతయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
చేస్తున్న శ్రీ సగర్ల రామాలయం అందు ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఈ అన్నదాన కార్యక్రమానికి విచ్చేసిన పోతినేని శ్రీని గారు, అలాగే దామర్ల రాజు గారు ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం జరిగినది. కావున భక్తులందరూ ఇచ్చేసి ఈ అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లు సగర్ల రామాలయం.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈరోజు సకల రామాలయం దగ్గర పౌళి సేవా కార్యక్రమం నిమిత్తంగా ఐదు వేల మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. దీనికి మా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా సహకరించారు. మా నాయకులు, పెద్దలు, మా సగర సంఘీకులు కూడా సహకరించారు. అందరికీ పౌళింగ్ సేవా కార్యక్రమానికి అన్నదానానికి వచ్చిన అందరికీ భక్తులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై సగర, జై జై సగర.
mangalagiri ఆంజనేయ కాలనీ శ్రీ సీతారామ భక్త సమాజం ఏర్పాటు చేసిన చలువ పందిరి వద్ద శ్రీ సీతారాముల పవళింపు సేవ ఉత్సవం, అన్నదాన కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు గుత్తికొండ ధనుంజయరావు, వంగర పెదలక్ష్మయ్య, శివకళ్యాణి తదితరులు పాల్గొన్నారు.